మీలో ఉంటే మీరు ఫలించలేరు. ఈ తీగలు కట్ చేస్తే మీరు మరింతగా ఫలిస్తారు. అందుకే మీలో పనికిరాని తీగలు నేనేం చేస్తున్నాను? పనికొచ్చి తీగలే, కానీ మీకు పనికిరావు. అర్థమైందా? వాళ్ళు పనికొచ్చి వ్యక్తులేనండి, కానీ ఎవరికి పనికిరారట? మనకు పనికిరారటండి. ఆ వ్యక్తులు మనలో ఉంటే మనం ఫలించలేమంటండి. ఆ వ్యక్తులు ఎప్పుడైతే కట్ చేసాడో ఆయన, మనం ఏం చేస్తామంట? మరింత ఫలిస్తామంటండి. ఏం చేస్తాము? మరింత ఫలిస్తామంట. మీరు మరింత ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. మీరు ఎక్కువ ఫలించాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎక్కువగా ఫలిస్తే నా తండ్రి మహిమపరచబడతాడు. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నటప్పుడు నా తండ్రిని నేను మహిమపరుస్తున్నాను అంటూ ఉంటాడండి ఆయన. మాట్లాడినప్పుడు ఏమంటాడు ఆయన? నేను మాట్లాడేది నాది కాదు, నాలో ఉన్న నా తండ్రే మాట్లాడుతున్నాడు. నాలో ఉండి నా తండ్రి మాట్లాడుతున్నారు. ఈ మాటలు నాయి కాదు, ఈ మాటలు నాయి కాదు అంటూ ఉంటారండి ఆయన. అంటే ఆయనలో ఎవరు నివసిస్తున్నారో? తండ్రి నివసిస్తున్నాడండి. అందుకే పౌలు గారు అంటాడు కదా, మీ దేహము దేవునికి ఆలయమని మీరు ఎరుగరా? అది పరిశుద్ధంగా ఉండాలని మీకు తెలియదా? దేవుడికి దేవాలయంగా మనం ఉండాలి అంటే మన దేహం ఎలా ఉండాలంటండి? పరిశుద్ధంగా ఉండాలంటండి. మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి. మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, మన తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, మన మాటలు పరిశుద్ధంగా ఉండాలి, మన చూపులు పరిశుద్ధంగా ఉండాలి, మన నడక పరిశుద్ధంగా ఉండాలి, మన నడవడిక పరిశుద్ధంగా ఉండాలి, సమస్తము పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే తండ్రి మనలో ఏం చేస్తాడు? ఆయన నివాసం ఉంటాడు. దీన మనస్సు గలవారి యొద్ద ఆయన నివాసము చేస్తాడటండి. ఆయన మహోన్నతుడై ఉండి కూడా దీనుల్ని లక్ష్య పెడతాడటండి. దీన మనస్సు కలవారి యొద్ద ఆయన నివాసం చేస్తాడటండి. ఎవరమైతే దీన మనస్సు కలిగి మనం ఉన్నామో మనలో ఆయన నివసిస్తాడటండి. మనలో నివసిస్తున్నాడని ఎలా తెలుస్తుంది? మన క్రియలో తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది?
చూడండి, నామకార్థ క్రైస్తవులు బూతులు, పోకిరి మాటలు, సరసూతులు మాట్లాడతారు. క్రైస్తవులు అంటారు, దేవుడి బిడ్డలమంటారు, కానీ ఏం మాట్లాడతారు? ఇవన్నీ మాట్లాడతారు. కానీ పరిశుద్ధులకు ఇవి తగవు అంటున్నాడు ఆయన. పరిశుద్ధులకు ఇవి తగవు. ప్రవక్త అయిన యెషయా గారు కూడా అపవిత్రమైన జనాంగం మధ్య ఉన్నప్పుడంట ఆయన పెదవులు అపవిత్రమైపోయినాయి అంటండి. చిచ్చి, ఇలాంటి మాటలు నేను మాట్లాడకూడదు అనుకుంటున్నాను, కానీ ఎలా మాట్లాడాల్సి వస్తుంది ఏంటి అనుకుంటున్నాడో, బాధపడుతున్నాడో, మాట్లాడకుండా ఉండలేకపోతున్నాడు. ఆయన ప్రవక్త అండి, ఆయన ఆయన ప్రవక్త. అప్పుడు ఇదంతా చూసిన దేవుడు ఒకరోజు దర్శనమిచ్చాడండి ఆయన. ఆ దర్శనంలో ఆయన ఒక సింహాసనం మీద కూర్చున్నాడట. సెరూబులు కెరూబులు ఆయన ఏం చేస్తున్నాయి? స్తుతిస్తున్నాయి, ఆరాధిస్తున్నాయి. గడప కమ్ముల పునాదులు ఏం చేస్తున్నాయి? అదిరిపోతున్నాయి అటండి. ఎప్పుడైతే ఈ స్తుతి జరుగుతుందో ఈయన తెరవబడిందంట, ఆకాశం తెరవబడిందంట. ఆ దేవుడిని చూస్తున్నాడు ఈయన. ఎప్పుడైతే ఈయన చూస్తున్నాడో అతని హృదయంలో కార్యం జరిగిందంట. కార్యము జరిగి ఆయన ఏడుస్తున్నాడు, అయ్యో ప్రభువా, అపవిత్రమైన జనాంగం మధ్య నివా నివాసం చేస్తున్నాను నేను, అందుకే ఈ అపవిత్రమైన జనాంగం మధ్య నివసించడాన్ని బట్టి నా పెదవులు అపవిత్రమైపోయినాయి ప్రభువా అని ఏడుస్తున్నాడటండి. అప్పుడు ఒక దూత ఆ నిప్పులు అక్కడ ధూమము మరి లేస్తుంది కదండి, ఆ నిప్పు తీసుకొచ్చి తన పెదవులకు తగిలించిందంటండి. తగిలించినప్పుడు అప్పుడు అంటుంది కదా దూత, ఇదిగో యెషయా, ఇది నీ పెదవులకు తగిలించాను కదా, నీ పెదవులు పవిత్రమైనవి అని చెప్పిందండి ఆ దూత. ఆయన తండ్రి నీకు స్తోత్రం నాయన, నా పెదవులు పవిత్రపరిచావా అని చెప్పేసి ఆయన సంతోషం కలిగిందండి. ఆయన కలిగినప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నా కొరకు ఎవరు వెళ్తారు ప్రకటించడానికి అంటున్నాడు ఆయన. నేను వెళ్తాను ప్రభువా, నేను చెప్తాను ప్రభువా, ఈ ప్రజలకు నేను చెప్తానయ్యా అంటున్నాడు. చూసారా, ఆయన పెద్ద ప్రవక్తే కానీ అపవిత్రమైన జనాంగం మధ్య నివాసం ఉంటేనంట వాళ్ళని బట్టి ఇతని పెదవులు ఏమైపోయినాయి అంటండి, అపవిత్రమైపోయినాయి. మనం మారు మనసు పొందుకుని రక్షించబడిన బిడ్డలమైతే అపవిత్రమైన మాటలు మాట్లాడడానికి మనం ఇష్టపడము. ఎట్టి పరిస్థితులైనా అలాంటి మాట మన నాలుకలో నుంచి వస్తే మనకు పశ్చాత్తాపం కలుగుతుంది. చిచ్చి, ఏంటి నేను ఇలాంటి మాట మాట్లాడాను, వాళ్ళు మాట్లాడితే మాట్లాడారు, నేనెందుకు మాట్లాడాను ఇలాంటి మాట? మనకే పశ్చాత్తాపం కలుగుతుంది. ఎందుకని? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పిస్తాడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తాడు. వాళ్ళ నువ్వు సమానమా అంటాడు ఆయన. అప్పుడు నిజమే ప్రభువా, చిచ్చి వాళ్ళు మాట్లాడితే నేను ఎందుకు మాట్లాడాను ఇలాగా, నన్ను క్షమించయ్యా అనగానే వెంటనే మనల్ని క్షమిస్తాడు ఆయన. మనల్ని పవిత్రపరుస్తాడు, తన రక్తముతో మనల్ని పవిత్రపరుస్తాడు. అయితే దేవుడు మనల్ని మనుషుల మధ్య ప్రకాశించాలని కోరుకుంటున్నాడు, సత్క్రియ చెయ్యాలని కోరుకుంటున్నాడు. చూడండి, హేబేలు సత్క్రియ చేశాడండి. అలాగే క్రొత్త నిబంధనకు వస్తే మరి మరియ కూడా ఏం చేసింది? సత్క్రియ చేసింది. ఒక సామాన్యుడు కష్టపడితేనంట, ఒక సంవత్సరం కష్టపడితే వచ్చే అమౌంట్తో కొన్నదటండి ఆమె. అచ్చ జటామాంసి ఒక సామాన్యుడు సంవత్సరం అంతా కష్టపడితే ఎంత వస్తుందో అంత పెట్టి కొన్నదటండి అచ్చ జటామాంసం. అది కొని ఆయన తల మీద పోసిందటండి. అంటే ఆయన భూస్థాపన కంటే ముందుగా ఆయన అభిషేకించాలండి. ఆ అభిషేకించడానికి దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు అన్న విషయం అక్కడ శిష్యులకు తెలియదండి. శిష్యులకు తెలియక అందులో ముందుగానే ఇస్కరియోతు యూదాకి డబ్బు అంటే ధనాపేక్ష పెట్టేసిందండి అతను. పట్టేసి అతను ఏం చేస్తున్నాడో తెలుసా? ఎందుకమ్మా ఈ డబ్బులన్నీ ఇలాగా చేస్తావు ఎందుకు, అంత అంత ఖరీదైన బాటిల్ కొనేసి ఆయన నెత్తి మీద పోయటం అవసరమా నీకు? అందులో నువ్వు స్త్రీవి, అసలు ఇలా సాహసం చేయటం ఏంటి నువ్వు, ఇలాంటి పని చేయటం ఏంటి నువ్వు అని చెప్పి కోపడిపోయాడటండి. ఆ డబ్బు ఏదో మాకు ఇస్తే మేము పేదోళ్ళు బట్టలు కొందుం కదా, మేము భోజనాలు ఎడుదాం కదా, లేకపోతే మేము ఏదో చేద్దాం కదా. కొంతమందికి ఉండే అపోహ ఇలాంటిది కూడా ఉంటుందండి. చక్కగా పేదోళ్ళు పెట్టవచ్చు కదండి, పేదోళ్ళకి పెట్టొచ్చు కదండి, వాళ్ళకి పెట్టొచ్చు కదండి, వీళ్ళకి పెట్టొచ్చు కదండి. దేవుడు ఏది వాళ్ళకి ఇస్తే ఆ ఆలోచన వాళ్ళు అమలు జరుపుతారు. అందులో మళ్ళీ మనం దూరకూడదు, ఇంకా మనం పెత్తనం చేయకూడదు అందులో. దేవుడు ఎవరికి ఏ ఆలోచన ఇచ్చాడో, ఏ తలంపు ఇచ్చాడో, ఏది ఇచ్చాడో అది చేస్తారు. అందులోనూ ఆమె తన హృదయాన్ని అర్పించింది. ఆయన ఆమెకి తన హృదయాన్ని అర్పించింది. తన తమ్ముడిని బ్రతికించాడనే కృతజ్ఞత ఆమె పెట్టుకుంది. దేవుడు మన జీవితంలో చేసింది ఎన్నటికీ మనం మర్చిపోకూడదటండి, ఎన్నటికీ మనం మర్చిపోకూడదట.
ఒకసారి ప్రేమసాగర్ అయ్య గారు మందిరానికి వెళ్ళామండి మేము, మీటింగ్స్ అని వెళ్ళాము. వెళ్ళి ఆ నైట్ ఆగిపోయామన్నమాట. ఆగిపోయి ఉదయాన్నే ప్రార్థన అది చేసుకున్న తర్వాత ఆ దొడ్డు వైపు కూర్చున్నాం అన్నమాట. నేను కొంతమంది విశ్వాసులు వెళ్ళాం. కూర్చుంటే ఒక ఆమె వాకు తుడుస్తుంది, కల్లాపు జల్లుతుంది. ఎవరు అమ్మ నువ్వు ఏంటి అది ఇది అని చెప్పేసి నాకు కూడా వచ్చిన వాళ్ళు అడిగారు అనమాట. ఆమె ఆమె చెప్తున్న విషయం ఏంటో తెలుసా? నా కుమార్తెకు వివాహం అయింది కానీ పిల్లలు లేరమ్మా. ఆ బిడ్డకి బిడ్డలు పుడితే గనక బిడ్డ పుడితే గనక నేను ఈ వాకలు తుడిచి కళ్ళాపు వేయాలని నేను అనుకున్నాను, మొక్కుబడి చేసుకున్నాను. అయితే అబ్బాయి పుట్టాడు అమ్మాయికి. అప్పటి నుంచి వాక తుడిచి కళ్ళాపు జల్లుతున్నాను నేను అని. పెద్ద వాకలండి అది. ఎప్పటి నుంచి చేస్తున్నావు నువ్వు అన్నారండి. అవుతుందమ్మా మూడు నాలుగు ఏళ్ళు అవుతుంది అన్నారు. చూసారా, సమర్పణ అంటే అదండి. సమర్పణ అంటే అది. అన్ని రోజులు చేయటం అవసరమా మనిషికి? చేస్తారండి అన్ని రోజులు? ఎంత నమ్మకంగా చేస్తుంది ఈ మనిషి. ఆ పాస్టర్ గారు చూస్తున్నాడే, ఈ మనిషి చేస్తుందో లేదో, ఆ పాస్టర్ గారు చూస్తుందో వచ్చి వాళ్ళకి ఈమె ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా వాళ్ళకి కనపడలేదండి. ఈమె తన పని తాను చేసేసుకుంటుంది వచ్చి సంవత్సరాలు. అదే చెప్తున్నాను నేను, దేవుడు మనకు చెప్పిన పనిని దేవుని సన్నిధిలో మనం చేసుకున్న తీర్మానాన్ని మనం ఏం చెయ్యాలి? అమలు జరపాలండి. అది ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు కాదండి. అందులోనే మన నమ్మకత్వాన్ని చూస్తాడు దేవుడు. మన నమ్మకత్వాన్ని చూసి మరొక పని, మరొక పని, మరొక పని మనకు అప్పచెప్తాడు అనమాట అండి. బాధ్యతలు ఇస్తాడు. దేవుని మందిరంలోనట బాధ్యత కలిగి ఉండాలంటండి. బాధ్యత లేకుండా వచ్చాము వెళ్ళిపోయాము అనుకుంటే ఏ ప్రయోజనం ఉండదటండి. ఈ గోడలకే స్తంభాలు ఉన్న ఎలా ఉన్నాయో మనము అంతే అనమాట. వాటికి ఏమన్నా సెలవు ఉంటుందా? కదులుతాయండి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా? కదలవు. ఎలా ఉన్నా కూడా అలాగే ఉంటుంది, ఎలా ఉన్న స్తంభం అలాగే ఉంటుంది. మనము కూడా ఏ బాధ్యత తీసుకోకపోతే మనము వాటితో సమానం అనమాట అండి. మందిరంలో ఏమి ఉండాలట? బాధ్యత కలిగి ఉండాలంటే అండి. బాధ్యత లేకపోతే ఏ ప్రయోజనం ఉండదటండి. మనము చేసే పని మనుషులు చూడకపోవచ్చు, కానీ ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు. అందుకే దేవుడు ఇంకో మాట కూడా రాయించాడు, ఏంటో తెలుసా? మొదటి వారు కడపటి వారు అయిపోతారట, కడపటి వారు మొదటి వారు. మొదటి నుంచి ఉన్నవాళ్ళు అంటే ఎక్కడికి వెళ్ళిపోతారటండి? వెనక్కి వెళ్ళిపోతారటండి. వెనకాల వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారట? ముందుకు వచ్చేస్తారటండి. ఎందుకని? మనకు చెప్పాడు దేవుడు ఆ పని మనం చేయలేదు, పని ఆగిపోదు, మనుషులు తీసుకొస్తాడండి ఆయన. ఏ పని చెప్పాడో ఆ పనిని మనం చేయనప్పుడు అదే పని చేయడానికి చాలా మంది ఉంటారటండి. చాలా మంది ఉన్నప్పటికైనా మనకు ఆ పనిని ఇచ్చాడు. మనకు ఆ పనిని ఇచ్చినప్పుడు మనం దాన్ని ఏం చేసాము? నిర్లక్ష్యం చేసాం. మనం మనం నిర్లక్ష్యం చేసాం కనుక మరొకరికి ఆ అవకాశం ఇస్తాడట దేవుడు. వాళ్ళు సంతోషంగా పనిని చేస్తారటండి. అంటే మన ఆశీర్వాదాన్ని మనమే ఏం చేసుకున్నాం? పోగొట్టుకున్నాం, అంతే. ఒకసారి నాకు దేవుడు బయలుపరిచిన విషయం ఏంటంటే, మేము వచ్చిన టైంలో మీటింగ్స్ జరిగాయండి, బాగా జరిగి ఆత్మీయంగా ఉండేదన్నమాట. రాను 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 ప్రభు నాకు చెప్పి తెలియపరిచిన విషయం ఏంటంటే, మాట వరుసకు నన్ను పిలుస్తున్నారు కానమ్మా, మొదట ఇచ్చినంత గౌరవం నాకు ఇవ్వట్లేదు అన్నాడు దేవుడు. చూసారా? ఎందుకని? వేరే వేరే వాటి మీద వ్యామోహాలు ఎక్కువైపోయినాయి మనుషులకి. మనుషులంటే పిలిచిన వాళ్ళకి పిలిచిన వాళ్ళకి ఏముందిలే, మా ఇంట్లో పెళ్ళి ఉందండి రండి, శుభలేఖ ఇస్తారు కదా. అలాగా దేవుణ్ణి, దేవుడు వస్తే అది బాగా జరుగుతుందని దేవుణ్ణి ఏం చేస్తున్నారట? ఆహ్వానిస్తున్నారటండి. మాట వరుసకు నన్ను ఆహ్వానిస్తున్నారు కానీ మొదట నాకు ఇచ్చిన గౌరవాన్ని వాళ్ళు ఇవ్వటం లేదు, ఇవ్వటం లేదు అని అక్కడ భోజనం చేయాల్సిన ఆయన నా దగ్గరికి వచ్చారన్నమాట భోజనానికి. అప్పుడు గబగబా ఆయనకి నేను వడ్డించి పెట్టాను అనమాట. పెట్టినప్పుడు ఇంకా తినండి ఇంకా తినండి అని వడ్డిస్తున్నాను. అప్పుడు ఆయన మాట చెప్పారన్నమాట అండి. అయ్యో అలాగా, సరే భోంచేయండి, మీకు ఇదంటే ఇష్టం కదా అని ఆయనకి ఇష్టమైన దాన్ని వడ్డిస్తున్నాను అన్నమాట. దేవుడిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మనం మనసులో ఉండేది అదే ఉంటుందండి, నిర్లక్ష్యం. మనకెవ్వరూ శత్రువు కాదండి, మనలో ఉన్న నిర్లక్ష్యమే మనకి శత్రువు అయిపోతుంది. మొదట దేవుణ్ణి మనం ఎంత ప్రేమించామో అంతకంతకే మనలో ప్రేమ ఏమవ్వాలి? అధికమవ్వాలి తప్ప తగ్గిపోకూడదండి, తగ్గిపోకూడదు.
ఒకవేళ సహజమైన ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? నేను బాధ్యత కలిగి పని చేయాలి కదా. ఇక్కడ అమ్మగారు లేరు, ఇంకేం వెళ్తాంలే అని ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారా? ఏం చేయాలి మీరు?
బాధ్యత తీసుకో.
బాధ్యతతో పని చేయాలి. ఏం చేయాలి? బాధ్యతతో పని చేయాలి. మరింత బాధ్యత పెరగాలి మీకు. ఎందుకని? ఎవరిది ఇల్లు? మన తండ్రి ఇల్లు. ఎవరిదే? మన తండ్రి ఇల్లు. మన తండ్రి ఇంటిలో బాధ్యత కలిగి పని చేయాలి. ఆ బాధ్యత ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో అంచెలంచెలుగా మనం ఏం చేస్తాడు ఆయన? హెచ్చిస్తాడండి. ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. తనకు తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, హెచ్చింపబడును. ప్రార్థన చేద్దాం. మోకరించి.